యువతకు భరోసానిస్తూ, కావలి ప్రజలకు అండగా నిలుస్తూ, రైతన్న ఆశల పల్లకికి బోయగా నడుస్తూ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అధ్యక్ష అనబోతున్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.
పల్లపు కుమార్, ముప్పై రెండవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ కావలి. పల్లపు పద్మ, ముప్పై రెండవ వార్డు మాజీ కౌన్సిలర్. పల్లపు ప్రసాద్, ముప్పై రెండవ వార్డు యూత్ అధ్యక్షులు.
బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవ
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. కేతిరెడ్డి విష్ణుతేజ, టీడీపీ యువ నాయకులు, డాల్ఫిన్ డాబా అధినేత, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కై.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం ఉమ్మాపూర్లోని మహాసముద్రం గండిని టూరిజం స్పాట్గా ఏర్పాటు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మహాసముద్రం గండి వద్ద గతంలో ఉన్న చెరువులను అధికారులతో కలిసి మంత్రి సందర్శించారు. ఎత్తైన గుట్టలను కలుపుతూ మధ్యలో ఉన్న చెరువును చూడడానికి చాలా మంది పర్యాటకులు వస్తారని స్థానిక ప్రజాప్రతినిధులు మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ప్రాంతాన్నంతటినీ ఒక పెద్ద పర్యాటక క్షేత్రంగా చేయడం కోసం టూరిజం శాఖ సమావేశం నిర్వహించి ప్రణాళికబద్ధంగా డెవలప్ చేద్దామని అధికారులకు సూచించారు. ప్రకృతికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా న్యాచురల్గా కొండల నుంచి వచ్చే జాలు ద్వారా నిండే చెరువును చూడడానికి వచ్చే పర్యాటకులు వచ్చేందుకు రోడ్డు నిర్మాణం, అలాగే చెరువు నుండి నీరు వదిలే తూము మార్గం మరియు చెరువు నిండిన తర్వాత బయటకు నీరు బయటకు వెళ్లే మత్తడి ప్రాంతాలను పరిశీలించారు. బైలాంపూర్ చెరువులో నీరు ఉంటే హుస్నాబాద్లో భూగర్భ జలాలు పెరుగుతాయని, లేకపోతే నీళ్లు అడుగంటుతాయని స్థానికులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. వానాకాలంలో మాత్రమే కనిపించే ఆరుద్ర పురుగును అపురూపంగా చేతిలో పట్టుకొని చూస్తూ మురిసిపోయారు.
డబ్బు ఉంటే వేసేది అది ఇలా బతుకుతాయి. మొత్తం ఉందని చూపెట్టలే కదా.
అక్కడ మత్తడి ఉన్నది, మత్తడి నుంచి వెళ్ళి మళ్ళీ
అయితే ఇప్పుడు పోతారం కాడికి ఆ ఊర్లో పోయి మనం పంజర్లో దిక్కు వాటర్ ఇటు
గ్రౌండ్ వాటర్ పెరుగుతాయి సార్.
వర్షం పడేప్పుడు ఎట్లయినా ఎక్కువైతాయి కదా. దీన్ని మనం ఇమీడియట్గా పని చేసే పని ఏమైనా చెప్పడానికి ఒకరు చేస్తే పబ్లిక్ బాగా రావడానికి కూడా రోడ్డు ఒకటి వేపియాలి. హుస్నాబాద్ టౌన్కు పబ్లిక్ రావడం దగ్గర ఐదు వందల మంది వస్తారు.
నేచురల్ నేచురల్ ఫ్యామిలీ ఎట్లన్నా తిరగచ్చు ఏమన్నా.
ఉన్నది, హనుమాన్ గుడి ఉన్నది,
అవునా?
మొత్తం మధ్యలోకి వెళ్ళి పోవాలి.
ఆగదు. భోజనాలు నుండి అపార్ట్మెంట్ అంటారు, ఇంటి నుండి ఏది ఆగలేదు. మనం మళ్ళీ ఆడికి పోం, పోతాం.
పోతేనే భూమి పెట్టిరు కానీ వాళ్ళకు
ప్రైవేట్ భూములు మన మన.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి ఎస్కే ఇబ్రహీం, ఇరవై నాలుగవ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల.